ఇక్కడ మీరు గమనిస్తే కనుక క్లియర్గా డిఫరెంట్ కిడ్నీ ఫెయిల్యూర్లో ఉండేటటువంటి స్టేజెస్ గురించి మీకు ఇక్కడ క్లియర్గా ఉంది. సో స్టేజ్ 1, ఇందులో మనకి కిడ్నీ ఫంక్షన్ 100 నుంచి 90% GFR ఉంటుంది. అంటే యాక్చువల్గా ఒక ఆరోగ్యవంతమైనటువంటి వ్యక్తిలో GFR 120 ఉండాలి. సో స్టేజ్ 2 వచ్చేసరికి 90 నుంచి 60 మధ్యలో ఉంటుంది. సో అక్కడ మైల్డ్ కిడ్నీ ఫంక్షన్ లాస్ అవుతుంది. ఇందులో ఎటువంటి సిమ్టమ్స్ ఉండకపోవచ్చు ఇటువంటి సందర్భంలో. స్టేజ్ 3A వచ్చేసరికి మైల్డ్ టు మోడరేట్ సిమ్టమ్స్ ఉంటాయి. 60 to 45% kidney function అనేది ఉంటుంది. అంటే చాలా మటుకు 50% కిడ్నీ ఫంక్షన్ డ్యామేజ్ అయిపోతుంది. స్టేజ్ 3B వచ్చేసరికి సివియర్గా మనకి కిడ్నీ ఫంక్షన్ లాస్ అయిపోతుంది. ఇందులో మనకి ఆల్మోస్ట్ 40 to 30% kidney function ఉంటుంది, 60% కిడ్నీ ఫంక్షన్ పోతుంది. ఇక్కడ మనకి ఇక్కడ నుంచి సిమ్టమ్స్ రావడం అనేది మొదలవుతుంది. ఉదాహరణకి వాపులు రావడము, అలాగే బీపీ బాగా పెరిగిపోవడము, ఇలాంటి లక్షణాలన్నీ కూడా మనకి ఇక్కడ నుంచి కనిపిస్తాయి. కొన్ని సందర్భాల్లో ఈ స్థాయిలో కూడా సిమ్టమ్స్ ఉండకపోవచ్చు. అలాగే స్టేజ్ 4 వచ్చేసరికి కిడ్నీ ఫంక్షన్ 30 నుంచి 15% ఉంటే స్టేజ్ 4 అంటారు. ఇక్కడ కొంతమందికి సిమ్టమ్స్ కనిపిస్తాయి. అలాగే మనం చూసుకుంటే స్టేజ్ 5 కిడ్నీ ఫెయిల్యూరు 15% కన్నా తక్కువ కిడ్నీ ఫంక్షన్ పనిచేస్తూ ఉంటే స్టేజ్ 5 అంటారు. ఇక్కడ నుంచి మనకి తినకపోవడం, తినేది వాంతులు అవ్వడము, దురదలు, సో లాంటి వాపులు, ఆయాసం లాంటి లక్షణాలన్నీ కూడా కనిపిస్తాయి.